నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
డివిజన్లో మనం గెలిచడానికి ఎన్ని ఓట్లు కావాలి? ఒక మూడు వేల రెండు వందల ఓట్లు పోలైతే మనం గెలిచేదానికి ఎన్ని ఓట్లు కావాలి? పదహారు వందల ఓట్లు కావాలి. పదహారు వందల కోట్లు అంటే మనకి ఇప్పటికీ ఈ కమిటీ సునాయాసంగా మన డివిజన్ లో నెగ్గేదానికి అవకాశాలు ఉంటాయి. అందుకు మనమందరం కూడా ఇది కష్టమైన చేయాలి. కమిటీలో ఎవరు తీసుకోవాలి? ఎవరైతే నిబద్ధతగా పని చేయగలుగుతారో. ఇరవై ఒకటవ తేదీ డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ మనందరి ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ శుభాకాంక్షలు, జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక కేక్ కట్ చేసుకొని ఒక తీర్మానాన్ని మనం ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది. స్థానికంగా సంబంధించిన మన డివిజన్ లో ఏదైనా సమస్య ఉందో దాని మీద కూడా ఒక తీర్మానం ప్రవేశపెట్టాలని చెప్పి కూడా కేంద్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి మనకు వార్తలన్నీ మరి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రెండు తీర్మానాలు మనం ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది. దాన్ని ఆమోదింపజేసి ఒక ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎందుకంటే మనకు రిమ్స్ హాస్పిటల్ ఉంది, అది గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది. మన పేద ప్రజలు మధ్యతరగతి కుటుంబాలు అక్కడికి వెళ్ళ డబ్బులు పెట్టి మనం జబ్బులు నయం చేసుకునే పరిస్థితి ఆపరిస్తుంది. మరి ఖచ్చితంగా దీన్ని గారు చెప్తే మన రాష్ట్రంలో సుమారుగా రెండు కోట్ల సంతకాలు చేయడం జరిగింది. మన నియోజకవర్గంలోనే అరవై వేల సంతకాలు చేయమని చెప్పి మనకు ఆదేశ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా చేశారు సంతకాలు. ఎందుకంటే దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము, మా నాయకుడు తీసుకున్న నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము, కానీ మీరు ఫోటోలు తీసి వ్యతిరేకంగా వాళ్ళందరూ కూడా ఉన్నారు. అందుకే ఇవాళ ఈ పద్దెనిమిది మాసాలలో మరి గతంలో మరి ఏదైతే జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ప్రతి నెల ఏదో ఒక సంక్షేమ పథకం ద్వారా మన సూపర్ సిక్స్ అన్నాడు, సూపర్ సెవెన్ అన్నాడు, నూట అరవై మూడు హామీలు ఇచ్చాడు. ఏ ఒక్క హామీ కూడా అవసరమైతే ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రమేణా పెంచుకుంటూ ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయే నాటికి ముప్పై తొమ్మిది లక్షలు పోయి అరవై ఆరు లక్షలు తీసుకెళ్లాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఎవరైతే మీ డివిజన్లో మీ గ్రామాల్లో మరి ఈరోజు ఈ పరిస్థితి ఉందా? ఈరోజు ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఒక్కటంటే ఒక్క కొత్త పెన్షన్ ఇచ్చారా చంద్రబాబు నాయుడు? ఇచ్చారా?
ఇచ్చాడా ఎవరికైనా? ఇలేదు. మరి అదేవిధంగా మహిళలకు పద్దెనిమిది ఏళ్ళ మహిళలకు అందరికీ కూడా ఇళ్ళకి పదహైదు వందలు ఇస్తాను మీరు. ఇచ్చాడమ్మా మీకు? ఇది దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని పథకము మన రాష్ట్రంలో జగన్మోహన్ గారు తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారంటే మన పిల్లలు చదువుకోవాలి. ఖచ్చితంగా అతన్ని రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో వైఎస్ఆర్ మరి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానంతో పనిచేసే వాళ్ళు మరి జగనన్న కుటుంబానికి రాష్ట్ర మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. మరి ఇవాళ యాభై డివిజన్లో రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. డివిజన్ ఇన్ఛార్జ్ పాలంపల్లి రమణ గారి ఆధ్వర్యంలో మరి రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి డివిజన్ నుంచి పెద్ద ఎత్తున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సానుభూతి పరులు, మరి అదేవిధంగా మహిళలు అందరూ కూడా పాల్పంచుకోవడం జరిగింది. మరి రచ్చబండ యొక్క ఉద్దేశము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి, మరి ఏదైతే సచివాలయ స్థాయి నుంచి బలోపేతం చేయాలని చెప్పి పార్టీ యొక్క ఆదేశానుసారంగానే మరి ఈరోజు రచ్చబండ కార్యక్రమాలు పెట్టి మరి కార్యకర్తల్లో ఏదైతే ఒక అవేర్నెస్ తీసుకొచ్చి మరి కమిటీలు కూడా వేయడం జరుగుతుంది. వాళ్ళందరి సమక్షంలోనే కమిటీలు వేయడం జరుగుతుంది. మరి ఈ కమిటీలు కూడా ప్రతి సచివాలయ పరిధిలో ఒక కోర్ కమిటీని పదహైదు మందితో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఆ సచివాలయ పరిధిలోనే మరి ఏడు అనుబంధ సంఘాలకు సంబంధించిన మరి కమిటీలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దీని ద్వారా భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేయాలి. మరి అదేవిధంగా రేపు ఏ ఎన్నికలు వచ్చినా కూడా సంసిద్ధంగా ఉండాలి అని చెప్పి ఆలోచనతోనే మరి పార్టీ యొక్క రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోనే మరి ఈరోజు వైఎస్ఆర్ జిల్లాలో ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని మరి ఈరోజు ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దాంట్లో భాగంగానే మరి ఈరోజు యాభై డివిజన్లో కూడా రమణ గారి ఆధ్వర్యంలో మరి రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే మరి కమిటీలన్నీ కూడా మరి ఈరోజు వేయడం జరిగింది. మరి ఇంకా కొన్ని పేర్లు అది ఒకటి రెండు రోజుల్లో కంప్లీట్ చేసి మరి రమణ ఆ కమిటీలన్నీ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రేపు ఇరవై ఒకటవ తేదీ
మనందరి ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు కాబట్టి మరి ఈ కమిటీలన్నీ కూడా ఇరవై తేదీ లోపల అన్ని డివిజన్స్లో కంప్లీట్ చేసి మరి ఇరవై ఒకటో తేదీ మరి అన్ని డివిజన్స్లో కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకొని మరి మనందరి ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఆ ప్రాంతంలో ఉండే ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల మీద మరి అక్కడ చర్చించడం జరుగుతుంది. చర్చించి కొన్ని రెజల్యూషన్స్ కూడా తయారు చేయడం జరుగుతుంది. మరి క్షేత్రస్థాయిలో మరి వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయో మరి ఆ రెజల్యూషన్స్, మరి అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో మరి ఈరోజు బర్నింగ్ ఇష్యూ ఏది ఉన్నాయో దాని మీద కూడా రెజల్యూషన్ చేసి మరి రాష్ట్ర కార్యాలయానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. తద్వారా మరి ఈ ప్రాంతంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయనేది మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకు వెళ్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా నోట్ చేసుకొని భవిష్యత్తులో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలనే ఉద్దేశంతో మరి ఈ రకమైన ఒక సమాలోచన చేసుకొని మరి ఈ రకంగా చేయాలి. ప్రతి నెల నెల కూడా మరి సమావేశాలు ఏర్పాటు చేసుకొని మరి ఆయా ప్రాంతాల్లో ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు ఒక రెజల్యూషన్ రూపంలో మరి రాష్ట్ర కార్యాలయానికి పంపిస్తే మరి అవన్నీ కూడా ఫీడ్ కావడం జరుగుతుంది. మరి అవన్నీ కూడా ఫీడ్ అయిన తర్వాత భవిష్యత్తు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ సమస్యలన్నీ కూడా మరి పరిష్కరించే దిశలో మరి అడుగులు ముందుకు పడతాయని చెప్పి ఈ సందర్భంగా మరి రాష్ట్ర అధ్యక్షులు ఆదేశించడం జరిగింది. మరి ఆయన ఆదేశానుసారంగానే ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. మరి ఇవాళ కార్యకర్తలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈరోజు మన కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఉత్సాహంగా ప్రతి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ఈరోజు చూశారు, ఈరోజు కోటి సంతకాల సేకరణ చేసి మరి ఈరోజు మనము జిల్లా కార్యాలయం నుంచి రాష్ట్ర కార్యాలయానికి పంపిస్తున్న తర తీరులో సుమారుగా వేలాది మంది ర్యాలీలో పాల్పంచుకోవడం జరిగింది. స్వచ్ఛందంగా అందరూ కూడా పాల్పంచుకోవడం జరిగింది. నిజంగా చూస్తుంటే మరి మేము అధికార పక్షంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నా అని చెప్పి మరి ఆ రకంగా మనకు ప్రజల నుంచి స్పందన వస్తుంది. మన కార్యకర్తలు కూడా మరి ఆ రీతిలో మరి ఉత్సాహంగా ఉండారు. భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తుంది. మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతినిత్యం ప్రజల కోసమే తప్పించాడు కాబట్టి మరి మా పార్టీకి మా పార్టీ కూడా మా పార్టీకి సంబంధించిన నాయకులు మేమందరం కూడా మా క్షేత్రస్థాయి నుంచి మా కార్యకర్తలు, నాయకులు, డివిజన్ నాయకులు అందరూ కూడా కార్యకర్తల కోసం పనిచేస్తాము. అదేవిధంగా ప్రజల కోసం పనిచేస్తాం. ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.